హలో అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఒక మంచి హెల్దీ రెసిపీ చూపిస్తానండి. బియ్యము కందిపప్పు రెండు కలిపి kichidi చేసి చూపిస్తాను. చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఒకసారి నేను చెప్పినట్లు చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. మంచి హెల్దీ రెసిపీ కూడా. ఈ కిచిడీని వేడి వేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను, చూసి ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్లో చెప్పండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టీ గ్లాసు బియ్యం వేసుకోండి. ఈ బియ్యాన్ని కడిగి ఆరబెట్టైనా తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు, మీ ఇష్టం అండి. ఈ బియ్యాన్ని కూడా మనం రెగ్యులర్గా ఇంట్లో అన్నం వండుకుంటుంటాం కదా, ఆ బియ్యాన్నే వాడుకోండి. ఇప్పుడు బియ్యం తీసుకున్న గ్లాస్ తోటే పావు గ్లాసు కందిపప్పు వేసుకోండి. కందిపప్పు ప్లేస్లో మీరు కావాలంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, కానీ ఈ kichidi కందిపప్పుతోనే రుచిగా ఉంటుంది. మీకు కందిపప్పు ఇష్టం లేకపోతే పెసరపప్పు తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిలన్నింటినీ కలిపేసి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా కాస్త రవ్వగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రవ్వ రవ్వగా రావాలి, మరీ మెత్తటి పౌడర్ లాగా చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ అనేది కొద్దిగా కాగిన తర్వాత 1 ఇంచ్ దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసి పావు టీ స్పూన్ సోంపు వేయండి. సోంపు అరుగుదలకి మంచిదండి, సోంపు ఖచ్చితంగా వేసుకోండి, బాగుంటుంది. ఒకవేళ లేకపోతే స్కిప్ చేయండి. వీటిలన్నింటినీ లైట్గా వేగనివ్వండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వేయించుకోండి. వెల్లుల్లికి పైన పొట్టు తీసేసి వేసుకోండి. నేను డైరెక్ట్గా వేసాను వెల్లుల్లి రెమ్మలు, మీరు కావాలంటే కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. వీటిల్ని కూడా లైట్గా వేయించుకోండి. ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా లైట్గా వేగిన తర్వాత దీంట్లో 1 లేదా 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా లైట్గా చిటపటలాడిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగనివ్వండి. దీంట్లో మీరు కావాలి అంటే ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, నేను పచ్చిమిర్చి వేయడం లేదు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో చిన్న బంగాళాదుంపని పైన తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చిన్న క్యారెట్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే బఠానీ కూడా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేను ఫ్రోజన్ గ్రీన్ పీస్ వేసుకున్నాను, మీరు పచ్చి బఠానీ వేసుకునే పని అయితే కొద్దిగా ఉడికించి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 1 లేదా 2 నిమిషాలు వేయించుకోండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో కొద్దిగా వేగితే బాగుంటుంది. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ కూడా లైట్గా వేగిన తర్వాత మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు అనేవి కాస్త మెత్తబడేంత వరకు వేగనివ్వండి. ఈ టమాటా మీరు ఇంకో టమాటా కావాలన్నా వేసుకోవచ్చు, నేను మీడియం సైజు ఒక టమాటా వేసాను.
ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు బాగా మెత్తబడిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసుల చొప్పున నీళ్లు పోసుకోండి. మీరు ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటారో అదే గ్లాస్ తోటి 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత దీంట్లోనే మీరు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇప్పుడు నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మూత తీసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఈ రవ్వని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా ఒకసారి ఈ పిండి మొత్తం బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు అలా వదిలేయండి. అంటే ఈ రవ్వ అనేది బాగా ఉడకాలి మనకి, అందుకని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేయండి. ఈలోపు ఏం చేస్తారంటే వేరొక స్టవ్ పైన పోపు గరిటె పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. జీడిపప్పులు మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఈ జీడిపప్పులు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇవి మళ్ళీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేయించేస్తే నల్లగా అయిపోతాయి. లైట్గా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించేసి పక్కన ఉంచండి. ఈలోపు ఈ kichidi కూడా ఉడుకుంటుంది. చూడండి, గట్టిపడింది కదా. ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా వేయించుకున్న ఈ జీడిపప్పుని నెయ్యితో సహా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మరి ఎక్కువ డ్రైగా అయ్యేంత వరకు ఉడికించమాకండి. ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే మీకు తినడానికి బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత దీంట్లో కావాలి అంటే లాస్ట్గా మీరు కొత్తిమీర వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదండి. నేను ఇక్కడ చూపించిన kichidi వచ్చేసి ఒక ఇద్దరు మనుషులకు సరిపోతుందండి. మీరు ఎక్కువ మందికి కావాలి అంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకోండి. చాలా బాగుంటుందండి kichidi, నెయ్యి ఫ్లేవర్ తోటి సూపర్గా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నెల అలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. దీన్ని మీరు వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా పోతే అంత టేస్ట్ అంత బాగుండదండి. అలాగే ఈ కిచిడీని మీరు డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, లేదా ఏవైనా చట్నీలతో తిన్నా బాగుంటుంది. అంటే కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ ఇలాంటి వాటిలతో బాగుంటుంది. ఏవి లేవు అనుకోండి, ఊరగాయతో తిన్నా కానీ అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.